Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి మన యొక్క సచివాలయ సిబ్బంది అయితే మన ఇళ్ళకైతే వచ్చి అయితే పంపిణీ అయితే చేయరండి. కొత్త పద్ధతిని ప్రభుత్వం అయితే అమలు చేయబోతున్నారు. అయితే ఆ కొత్త పద్ధతి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో దీని కారణంగా మనకు పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. పెన్షన్లకు సంబంధించి ఇతర పథకాలకు సంబంధించి అప్డేట్స్ వచ్చిన వెంటనే తెలియజేస్తూ ఉంటాను. అలాగే మనకు గత ప్రభుత్వంలో చాలామంది ప్రతి నెల పెన్షన్లు పొందుతూ వస్తున్నారండి. సో వీరి యొక్క పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత అయితే రద్దు చేస్తున్నారండి ప్రభుత్వము. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదంటే కనుక ఇన్యాక్టివేషన్లో ఉందా అనేది చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్లో పెన్షన్ ఐడి నెంబర్ అని చెప్పేసి ఉంటుందండి. సో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు క్లారిటీగా సబ్మిట్ చేస్తే కనుక మీకు వివరాలు అనేది వస్తాయి. సో దాని ద్వారా ఏంటంటే మీరు చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క పెన్షన్ యాక్టివేషన్ స్టేటస్లో ఉంటే కనుక మీకు పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ ఇన్యాక్టివేషన్ అని చెప్పేసి ఉండి సో పక్కన ఏదైనా రీజన్ ఉందనుకోండి, సో దాని ప్రకారం చూసుకున్నట్లయితే మనం కొత్త పెన్షన్కి సంబంధించి అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది పంపిణీ చేస్తూ వచ్చారు. అయితే మన యొక్క నూతన ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల ఒకటవ తేదీన గ్రామ మరియు వార్డు సచివాలయానికి సంబంధించినటువంటి సిబ్బంది మన ఇళ్ల దగ్గరికి వచ్చి మనకు పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. బట్ బట్ ఏంటంటే మనకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్లో మనకు కొన్ని మార్పులు అయితే చేశారండి. అయితే ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నేను ఇక్కడ డిస్ప్లే ఇక్కడ స్టిక్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీపై కీలక ప్రకటన. ప్రతి నెల ఒకటవ తేదీన మనకు పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఆగస్టు ముప్పై ఒకటి అనగా మనకు రేపు మనకు ఉదయం ఆరు గంటల నుండి పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సెప్టెంబర్ ఒకటవ తేదీన ఆదివారం కాబట్టి మీ ఇళ్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది రారు. సో మళ్ళీ మీకు సెప్టెంబర్ రెండవ తేదీన మనకేంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది అయితే మీ ఇళ్లకు వచ్చి పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఎందుకంటే గ్రామ మరియు వార్డు సచివాలయ సిబ్బంది గవర్నమెంట్ జాబ్స్ ఉద్యోగులు కాబట్టి సో వాళ్ళు కూడా అయితే హాఫ్ డే ఉంటుంది కాబట్టి హాలిడే మనకు ఆదివారం హాలిడే కాబట్టి సో దాని కారణంగా వాళ్లకు సెలవు దినం. సో అందుకు వాళ్ళైతే మీకు సెప్టెంబర్ ఒకటవ తేదీన అయితే మనకు ఆదివారం వచ్చింది కాబట్టి సో మనకు సెప్టెంబర్ ఒకటవ తేదీన వాళ్ళు మీ ఇళ్ళకైతే వచ్చి పంపిణీ అయితే చేసే అవకాశం అయితే చాలా వరకు లేదు. మనకు సెప్టెంబర్ రెండవ తేదీని చూసుకున్నట్లయితే మళ్ళీ వాళ్ళు జాబ్స్లో రావడం అయితే జరుగుతుంది కాబట్టి సో రెండవ తేదీన మళ్ళీ మనకు పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. అంటే ఎవరైతే మనకు రేపు అనగా ఆగస్టు ముప్పై ఒకటో తేదీన రేపు అయితే మనకు పంపిణీ చేస్తారు కాబట్టి ఆల్మోస్ట్ రేపు ఎవరైనా మిస్ అయితే కనుక మళ్ళీ సెప్టెంబర్ రెండో తేదీన మీరు పెన్షన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ విధంగా ఏంటంటే మనకు ప్రతి నెల ఒకటో తేదీన మనకు సచివాలయ సిబ్బంది వచ్చి మన ఇళ్లకు పంపిణీ అయితే చేస్తూ వచ్చారు. బట్ ఏంటంటే మనకు సెప్టెంబర్ ఒకటిని మాత్రం సచివాలయ సిబ్బంది మన ఇళ్లకు రాదు. సో మళ్ళీ మనకు కొన్ని మార్పులు అయితే చేశారు. అంటే మనకు ఆగస్టు ముప్పై ఒకటిన అయితే మనకు కొంతమందికి పంచుతారు, అలాగే సెప్టెంబర్ రెండో తేదీన మనకు కొంతమందికి పెన్షన్ల పంపిణీ అయితే ఉంటుంది. సో ఇదంటే మనకు ఈ కొత్త స్టెప్స్ విధానాన్ని అయితే మనకు ఇప్పటివరకు ఏ గత గవర్నమెంట్ కూడా అయితే మనకు తీసుకురాలేదు. సో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారులకు ఇబ్బందులు ఉండకూడదని చెప్పేసి ఆగస్టు ముప్పై ఒకటో తేదీన మనకు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పంపిణీ చేసినా కానీ సో మనకు సెప్టెంబర్ రెండున అయితే మనకు ఆల్మోస్ట్ కొంతమందికి పంపిణీ చేసి పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రాసెస్ని అయితే పెట్టారు. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకుని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.